ఆగండి, అలా వీడియో చూస్తూ వెళ్ళిపోకుండా లైక్ కొట్టారనుకోండి, పక్కన పడుంటుంది. కామెంట్ కూడా పెట్టారనుకోండి, ఎదురుగానే పడుంటుంది. Hello everyone, welcome back to my channel. This is Monica. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే మైసూర్లో మార్నింగ్ మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయాము church అయితే చూసేద్దామని. మనం మైసూర్లో చూడాల్సిన ప్లేసెస్లో ఇది కూడా one of the most important place అనమాట. మేము Vizag to Mysore, Mysore to Ooty trip కోసం అందరికీ తెలిసిందే కదా. ఇన్ కేస్ ఎవరికైనా తెలియలేనట్టయితే వాళ్ళు ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ అయితే చూసేయండి. ప్రెసెంట్ మనం సెయింట్ ఫిలోమినాస్ కెథడ్రల్ church లో ఉన్నాము. ఇదైతే మైసూర్లో ఉంది. అండ్ దీని ఆర్కిటెక్చర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీన్ని అయితే 1936లో కన్స్ట్రక్ట్ చేశారు. కానీ చాలా బాగుంది. అంటే ఇప్పుడే ఫ్రెష్గా పాలిష్ పెట్టి తీసినట్టుగా అనిపించింది నాకైతే. అంత అంటే అన్ఎక్స్ప్లెయినబుల్ అనమాట. మనం అసలు మాటల్లో చెప్పలేని విధంగా అయితే ఉంది. అండ్ ఇక్కడికి వీళ్ళే రావాలి, ఒక రిలీజియన్ వాళ్ళే రావాలి అని ఏం లేదు. స్టూడెంట్స్ అయితే ఎంతమంది వచ్చారో, అంటే ఎవ్రీ స్కూల్ నుంచి కూడా ఎవరో ఒకరిని తీసుకొస్తూనే ఉన్నారు. మేమైతే church లోపలికి వెళ్ళి చూసి అయితే వచ్చేసాము. లోపలైతే మనకి ఎలాంటి కెమెరాస్ అయితే అలౌడ్ కాదు. సో మనం వెళ్ళి ఎంతసేపు కూర్చోవాలనుకుంటే ఎంతసేపు కూర్చొని చూసేసి సైలెంట్గా వచ్చేయాలి. అండ్ లోపలికైతే మనం చెప్పులు అనేవి వేసుకెళ్ళకూడదు. ఈ church చూడడానికి బయట ఎంత బ్యూటిఫుల్గా ఉందో లోపల కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఈ కౌంటర్లో ఏంటి అంటే మనం చెప్పులు అన్ని ఇక్కడ పెట్టొచ్చు అనమాట. వాళ్ళు మనకి కూపన్ టైప్ ఇస్తారు. అండ్ అది ఇచ్చేసి మనం మన చెప్పులు అయితే కలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ చుట్టూ కూడా చాలా ఎక్కువ ప్లేస్ అయితే ఉంది. అండ్ అక్కడ మనం కావాలి అంటే ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు, మనం వాళ్ళతో ఫోటో అయితే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ లైట్స్ అవి సెట్ చేస్తున్నారు. మేబీ ఏదో స్పెషల్ డే వస్తుంది అప్పుడు దానికోసం అని లైట్స్ అన్ని సెట్ చేస్తున్నారు. అండ్ ఇంకొంచెం మోడిఫికేషన్స్ కూడా చేస్తున్నారు. ఇక్కడైతే మా ట్వింకిల్ ఫోన్ చూస్తుంది. నేను మా హస్బెండ్ ఒక చిన్న వీడియో తీసుకుందాం అనుకున్నాం. సో తన్ని కార్లో ఉంచామన్నమాట. అందుకు తనకి ఫోన్ ఇవ్వాల్సి వచ్చింది. ఇక్కడైతే మేము జూలోకి అయితే వచ్చేసాము. ఇంకా టికెట్ తీసుకుని అలా లోపలికి ఎంటర్ అవగానే జిరాఫ్స్ కనిపించాయి. అసలు చూసి ఏంటి అవి స్టాచ్యూసా లేదంటే రియల్ వేనా అనిపించింది నాకు. అంటే ఏదో రోజు బాత్ చేస్తున్నట్టు చాలా ఫ్రెష్గా చాలా పెద్దగా అనిపించాయి. జూలో చూసాను కానీ చాలా దూరం నుంచి చూసాను. ఇక్కడైతే అసలు భలే అనిపించింది నాకు. మా ట్వింకిల్ చూడండి, మొత్తం trip అంతా బనియన్ క్యారీ చేసుకుంటూనే తిరిగింది ఎక్కడికి వెళ్ళినా కానీ. జూలో మన trip అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ అంతా కూడా బర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వైట్ పీకాక్ అన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ అంతా కూడా ఇది బర్డ్స్ ఉన్నాయి. మేమైతే వాక్ చేసుకుంటూ వెళ్ళలేదు, ఎందుకంటే చాలా పెద్దది. అండ్ మనం పార్కింగ్ నుంచి మనం zoo గేట్ దగ్గరికి చాలా డిస్టెన్స్ అయితే ఉంది. అండ్ ఇంక లోపలంతా కూడా చాలా ప్లేస్. అండ్ పిల్లలు కూడా ఉన్నారు కదా, సో ఇద్దరిని మేనేజ్ చేసుకుంటూ వెళ్ళి చూసి, మెయిన్ ఏంటంటే అంత ఎక్కువ టైం కూడా లేదు.
సో మేము ఏం చేసామంటే అక్కడ వెహికల్స్ ఉన్నాయి. సో ఒక వెహికల్ మేము నేమ్ అయితే రిజిస్టర్ చేపించుకున్నాము. రిజిస్టర్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువ క్రౌడ్ ఉంటారు కదా, వెహికల్స్ అన్ని ఎక్కువ కూడా ఉండవు. సో మనం ఏంటంటే అక్కడికి వెళ్ళి నేమ్ ఇచ్చి వెయిట్ చేసినట్టయితే ఒక్కొక్క వెహికల్ ఫిల్ అయిన తర్వాత ఖాళీ ఏదైతే వెహికల్ వస్తుందో అందులోకి మనల్ని పంపిస్తారనమాట. సో ఇక్కడ లెపర్డ్ అయితే హ్యాపీగా రెస్ట్ తీసుకుంటుంది. యాక్చువల్లీ మేము వెళ్ళింది afternoon time. So almost animals అన్నీ కూడా రెస్ట్ మోడ్లోనే ఉన్నాయి. మేబీ ఈవినింగ్ ఆర్ మార్నింగ్ వెళ్ళుంటే అన్నీ యాక్టివ్లో ఉండేవేమో. ఈ బయటంతా కూడా గ్లాస్లో ఉంది. మనం చాలా వీడియోస్లో చూస్తాం కదా, విండో I mean glass దగ్గరికి వచ్చి యానిమల్స్ నించోవడం అది. సో ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంది. కాకపోతే ఏంటి అంటే కొంచెం నీడలో ఉండడానికి ఆర్ ట్రీస్ కింద ఉండడానికి అని చెప్పి యానిమల్స్ అన్ని కూడా కొంచెం వెనక్కే ఉన్నాయి. చూసారా ఇక్కడ ఇది బేబీ లయన్ అన్నమాట. అంతుంది ఏంటి అనుకుంటున్నారా? యానిమల్స్ లో బేబీస్ కొంచెం పెద్దగానే ఉంటాయి కదా. అండ్ ఇది ఏంటి అంటే అన్ని మదర్ ఆర్ ఫాదర్ ఇవన్నీ పడుకుని ఉంటాయి. ఇది మాత్రం కూర్చుని ఆడుకుంటుంది. అన్ని యానిమల్స్ లో కూడా అన్ని సగం పడుకునే ఉంటే ఇది ఒక్కటే కూర్చుని అటు ఇటు చూసుకుంటుంది. సేమ్ మన ఇంట్లో కిడ్స్ లానే అనిపించింది. ఫాదర్ మదర్ పడుకోవడానికి చూస్తుంటే పిల్లలు చూసారా లేచి ఆడుతూ ఉంటారు. సేమ్ అలానే చేసింది ఇది కూడా. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు పడుకుంటారు కదా, పిల్లలు పడుకోకుండా ఆటలాడతారు. అండ్ మనం వెహికల్లో వెళ్తున్నాం కాబట్టి ప్రతి దగ్గర కూడా వాళ్ళు ఏంటంటే ఆపరు, మనం అలా ర్యాండమ్గా చూసుకుంటూ వెళ్ళిపోవడమే అన్నమాట. అండ్ కొన్ని మెయిన్ ఉంటాయి, వాళ్ళు మనకి స్టార్టింగ్ ఎక్కినప్పుడే చెప్తారు ఇలా ఇలా ప్లేసెస్లో ఆపుతామని. ఇదైతే zoo కిచెన్, అంటే మనకి కాదు యానిమల్స్కి. అండ్ ఇక్కడ వ్యాన్లో చూసారా తీసుకెళ్తున్నారు గ్రాస్ అది కూడా. అండ్ హాస్పిటల్ అయితే ఉంది యానిమల్స్ కోసం. అండ్ ఇక్కడ జాగ్వార్ అయితే ఉంది, అది కూడా పడుకునే ఉంది. సో మనకి అంత క్లియర్గా అయితే లేదు. మేబీ మీరు పిల్లలతో వెళ్ళాలి అనుకుంటే day time, I mean morning టైంలో వెళ్ళడం బెటర్ అనమాట. అలా వెళ్తే యానిమల్స్ అన్నీ కనిపిస్తాయి. అండ్ ఇక్కడ ఏంటంటే మనం వెళ్తున్న వెహికల్ ఇలాంటిదే. ఇది అయితే నాకు వైజాగ్ zoo కంటే కొంచెం పెద్దదే అనిపించింది. అండ్ యానిమల్స్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్పీసీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. గ్రీనరీ అంతా కూడా బాగానే ఉంది, ఎందుకంటే యానిమల్స్ సఫర్ అవ్వకూడదు కదా. అండ్ కొంచెం ఎండలు అవి ఎక్కువగా ఉన్నా కానీ అవి కొంచెం సర్వైవ్ అయినట్టుగానే అంతా కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ అయితే జీబ్రాస్ ఉన్నాయి. ఏం చేయాలో తెలియక అన్నట్టు అలా స్టాచ్యూస్ లా నించుని ఉన్నాయన్నమాట. ఏం ఆడుకుందాం అన్నట్టు ఆలోచన కూడా లేదు. అలా ఏదో క్యాజువల్ గా సరేలే గడిపేద్దాం అన్నట్టు అలా నించున్నాయి. అండ్ ఇక్కడ ఒక బిగ్ monkey అయితే ఉంది. ఏంటి దాన్ని monkey అనేసి అని అనుకుంటున్నారా? నాకు కరెక్ట్ నేమ్ అయితే ఐడియా లేదు. సో మీకు ఎవరికైనా దీని నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇది కూడా చాలా భలే ఉంది, హెయిరీగా. అంటే నేను మూవీస్లో చూస్తాం కదా మనం, like Lion King or Jungle Book, ఈ మూవీస్లో చూసిన క్యారెక్టర్ లాగా అనిపించింది నాకైతే. భలే ఉంది అది కూడా.
అండ్ ఇది కొంచెం ప్లేఫుల్ మోడ్‌లోనే ఉంది. ఆ ట్రీస్ చుట్టూ తిరగడం, లేదంటే అవి ఇవి ఎక్కడం లాంటివి చేస్తుందన్నమాట. చూసారు కదా! ఇక్కడ దానికి ఒక చిన్న హౌస్ టైప్‌లో ఉంది. అంటే అది టైమ్ పాస్ కన్నట్టు అటు ఇటు తిరుగుతాయి కదా! సో, దానికన్నట్టు ఇది కన్‌స్ట్రక్ట్ చేశారు. ఇంకా దాన్ని పట్టుకొని ఇలా ఎంత చక్కగా పట్టుకొని కూర్చుందో. అండ్ కొన్ని యానిమల్స్ దగ్గర ఏంటి అంటే కొంచెం ఆడుకునే విధంగా ఉండేలాగే కన్‌స్ట్రక్ట్ చేశారనమాట. అంటే అవి ఎక్కడానికి, కూర్చోవడానికి, జంప్ చేయడానికి ఈ విధంగా ఉండేటట్టే పెట్టారు. అంటే వాటికి అలా అనిపించినప్పుడు ఇక్కడ కూడా చూసారా, అది రోలింగ్ ఏదో ఉంది. అండ్ కొంచెం బెడ్ టైప్‌లో ఉంది. ఆ విధంగా చాలా ప్లేసెస్‌లో అయితే ఉంది. అండ్ పోలార్ బేర్ బేర్స్‌లో కూడా చాలా టైప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ కూడా. స్టూడెంట్స్ అయితే చాలా మంది ఉన్నారు. అసలు ఎక్కువ క్రౌడ్ వాళ్ళే అనమాట. మైసూర్‌లో మేము ఎక్కడ ఏ ప్లేస్ చూడ్డానికి వెళ్ళినా అక్కడ దగ్గర దగ్గర ఒక 5, 10 స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ వస్తూనే ఉండేవారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ క్యాప్స్ పెట్టుకొని, యూనిఫార్మ్స్ పెట్టుకొని, అంటే పిక్నిక్‌లా తీసుకొస్తారు కదా! సో, ఎక్కువ వాళ్ళేంటంటే zoo కి, ఇందాక మనం చూసిన church కి అండ్ mysore ప్యాలెస్‌కి అండ్ బృందావన్ గార్డెన్స్‌కి ఇక్కడంతా కూడా స్టూడెంట్స్ అయితే చాలా మంది ఉన్నారు. And fox, wolf and hyena అంటాం కదా! అవన్నీ కూడా చాలానే ఉన్నాయి. అండ్ ఏ zoo లో చూసినా ఆర్ ఫారెస్ట్‌లో చూసినా ఎక్కువ గ్రూప్ కనిపించేది అయితే డీరే కదా! అవి చాలా ఉంటాయి. అందులో కూడా డిఫరెంట్ స్పీసీస్ అయితే ఉన్నాయి ఇందులో కూడా. మనం ఇలా వెహికల్‌లో వెళ్ళడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఏంటి అంటే ఎవరైతే మనకి డ్రైవ్ అనేది చేస్తారో వాళ్ళు కొంచెం గైడ్ చేస్తారనమాట. ఇది సో అండ్ సో, ఇది అలా అని చెప్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే మనం కొంచెం ఈజీగా వెళ్ళి అక్కడంతా చదువుకొని చేయకుండా కొంచెం ఈజీగా అర్థమవుతుంది. అండ్ ఇదేంటి అంటే మౌస్ డీర్ టైప్ అని ఏదో చెప్పారు. చాలా షార్టెస్ట్ డీర్ అన్నమాట. సో, దీనికి మౌస్ డీర్ అనేదో నేమ్ పెట్టారు. అండ్ అది కూడా ఇక్కడ ఫుడ్ అయితే తింటుంది. నేను బ్యాక్ సైడ్ కూర్చున్నా, నేను ట్వింకిల్. మా హస్బెండ్ అయితే ఫ్రంట్ కూర్చున్నారు. అంటే చేతిలో పాప ఉంది కదా! సో, పక్కన ఇంకెవరు వల్ల ప్రాబ్లమ్ లేకుండా తను ముందున కూర్చోమన్నారనమాట. అండ్ ఇక్కడ monkey చూసారా, దీనికి ఫ్రీడమ్ వచ్చినట్టుంది. చక్కగా బయట కూర్చొని అందరినీ అబ్జర్వ్ చేస్తుంది. ఈ యానిమల్స్‌నైతే నేను నేషనల్ జియోగ్రఫీ ఛానెల్‌లోనే చూసాను. బఫెలోస్ కానీ అవి పైన చూసారా కొమ్ములు చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎలిఫెంట్ కూడా, దీనికి కూడా దంతాలతోనే ఉంది. ఇది కూడా పెద్దగానే ఉంది. అది కొంచెం ప్లేఫుల్ మోడ్‌లోనే ఉంది. ఆడుకుంటుంది హ్యాపీగా. ఎండ ఇదంతా ఏం లేదు. ఇక్కడ ఏంటి అంటే మనం యానిమల్స్‌ని అడాప్ట్ కూడా చేసుకోవచ్చు. అడాప్ట్ అంటే మనం ఇంటికి తీసుకొని వెళ్ళడం అయితే అవ్వదనుకోండి. కాకపోతే వాటికి ఫుడ్ అది అరేంజ్ చేయడం మన నేమ్‌తో అన్నమాట. అండ్ దానివల్ల మనకు కొన్ని అడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. లైక్ ఫ్రీ విజిట్ అని, ఇన్ని విజిట్స్ అని ఉంటాయి. ఆర్ ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్‌కి అని ఉంటది. ఆ విధంగా మనం చేయొచ్చు. అంటే డిఫరెంట్ ప్లాన్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఇన్ కేస్ మనం దేన్నైనా animal మనకి నచ్చి అడాప్ట్ చేసుకోవాలి అనుకున్నా కూడా అడాప్ట్ చేసుకోవచ్చు. అండ్ my మీ దగ్గర చాలా టైం ఉండి ఆర్ మా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అనుకుంటే మాత్రం వాక్ చేసుకుంటూ వెళ్ళడం చాలా బెస్ట్. అప్పుడైతే మనం ఎక్కడైనా కొంచెం ఎక్కువసేపు నించుని ఏంటి అవి ఏం చేస్తున్నాయి, ఎలా ఆడుతున్నాయి, ఇదంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటూ రావచ్చు. ఇక్కడ చూసారా టిమోన్ ఉంది. టిమోన్ అండ్ పూంబా మనకు తెలుసు కదా అందరికీ. సో ఇది చూడగానే నాకు టిమోన్ అనే గుర్తొచ్చింది. అవి ఇలా భలే లేచి చూస్తున్నాయి. అండ్ ఇది ఒక టైప్ ఆఫ్ బేర్ అన్నమాట. ఫస్ట్ అంతా కూడా బర్డ్స్ ఉన్నాయి కదా, నెక్స్ట్ అంతా ఒక టైప్ ఆఫ్ యానిమల్స్ అలా ఉన్నాయి. తర్వాత అంతా మంకీస్ అలా ఉన్నాయి. అండ్ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత స్నేక్స్ అవన్నీ కూడా ఒక దగ్గర ఉన్నాయన్నమాట. అంటే మనం కొంచెం ఈజీగా ఏ విధంగా వెళ్ళాలి అన్నట్టు కొంచెం ఆర్గనైజింగ్గా అయితే ఉంది. అండ్ ఇక్కడ చూసారా స్టూడెంట్స్, చాలా మంది స్టూడెంట్స్ వచ్చారన్నా కదా, వీళ్ళందరూ కూడా స్టూడెంట్సే. అండ్ ఇంకా చాలా మంది ఉన్నారు. మనం డే అంతా స్పెండ్ చేయడానికి zoo చాలా బెస్ట్ ప్లేస్ అన్నమాట. అంటే కంప్లీట్ ఎండ కాదు, ఎందుకంటే ట్రీస్ కూడా ఉంటాయి కాబట్టి నీడ కూడా ఉంటుంది. ఒక పిక్నిక్ లా మనం చక్కగా వెళ్ళొచ్చు. అండ్ ఇది చూడగానే నాకేంటంటే చిన్నప్పుడు ఎక్కువ holidays వచ్చినా లేదంటే సండేస్ అలాంటి టైంలో మేము మా ఫ్యామిలీ అంతా పిక్నిక్ అన్నట్టు ఇంకా జూకి వెళ్ళిపోయే వాళ్ళం. మా డాడీ ఎక్కువ తీసుకెళ్లేవారు. సో ఇక్కడ కూడా చాలా మంది పిక్నిక్ లా వచ్చారు. ఇవన్నీ కూడా స్నేక్స్ అన్నమాట. ఇండివిజువల్ బాక్స్ లో పెట్టినట్టు పెట్టారు. వాటికి ఇలా చిన్న బాక్స్ టైప్ లో అంటే ఫుడ్ అది పెట్టడానికి ఉంది. అండ్ అవి ఎక్కడానికి అటు ఇటు మూవ్ అవడానికి ఒక బ్రాంచెస్ లాగా అయితే అరేంజ్ చేశారు. ఒక్కొక్క బాక్స్ లో ఒక్కొక్క స్నేక్ అయితే ఉంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ స్పీసీస్ అన్నమాట. మనం వెహికల్ లో వెళ్తున్నాం కాబట్టి వాళ్ళు ఏంటంటే చెప్తారు ఇది స్టార్టింగ్ పాయింట్ అండ్ ఇది ఎండింగ్ పాయింట్, ఇలా 2-3 మినిట్స్ మీకు టైం అయితే ఉంటుంది. ఆ టైంలో మీరు ఫినిష్ చేసుకుని సో అండ్ సో ప్లేస్ కి వచ్చేయండి అని. సో మనం మొత్తం చూసిన తర్వాత ఆ ప్లేస్ కి అయితే వెళ్తే మళ్ళీ మన రైడ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ మేము అలానే వచ్చాము. పాప అయితే ఈయన పట్టుకున్నారు కాబట్టి నేను ట్వింకిల్ ఇంకా చూసుకుని వెళ్దాం అని చెప్పి మేమిద్దరం అయితే వచ్చాం. అండ్ ఇంకా చూసుకొని మళ్ళీ ఎక్కడైతే వాళ్ళు పిక్ చేసుకుంటామన్నారో అక్కడికైతే మళ్ళీ వెళ్ళిపోతున్నాము. మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత బ్లాక్ పాంథర్, చీతా ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే బ్లాక్ పాంథర్ చాలా రేర్ గా కనిపిస్తుంది కదా, ఇంకా చూసిన తర్వాత నేను సరే వీడియో తీయడం కూడా మర్చిపోయి అలా చూస్తూనే ఉన్నాను. తర్వాత గుర్తొచ్చింది అవును బ్లాక్ పాంథర్ కదా అని. ఇంకా నెక్స్ట్ స్నేక్స్ తర్వాత క్రొకోడైల్స్ అయితే ఉన్నాయి. క్రొకోడైల్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్రొకోడైల్స్ అయితే ఉన్నాయి. పిక్చర్స్ అయితే పైన అయితే కనిపించినట్టు పెట్టారు. ఆఫ్టర్నూన్ కాబట్టి ఇంకా క్రొకోడైల్స్ కూడా ఆల్మోస్ట్ రెస్ట్ మోడ్ లోనే ఉన్నాయి. అన్నీ ఒక దగ్గర అలా పడుకున్నట్టు ఉన్నాయి. నెక్స్ట్ ఎంత ఏంటి అంటే బర్డ్స్ అన్నమాట. ఇది కొంచెం డిఫరెంట్, అంటే మధ్యలో ఒక చిన్న బ్రిడ్జ్ టైప్ లో ఉంది. అండ్ పైన అంతా కూడా కంప్లీట్ క్లోజ్ చేశారు. మనం ఆ మధ్యలోంచి వెళ్తూ ఉండొచ్చు. అండ్ కొన్ని బర్డ్స్ అయితే మన పైన నుంచి అలా ఫ్లై అవుతూ ఉంటాయి.
అంటే బర్డ్స్‌ని చిన్న కేజెస్‌లో పెట్టకుండా ఏం చేశారంటే ఒక ఫారెస్ట్ టైప్ ఎన్వైర్న్‌మెంట్ లాగా క్రియేట్ చేశారు. ట్రీస్ అన్నీ అక్కడే ఉంచి వాటికి కొంచెం ఫ్రీగా అటు ఇటు ఎగరడానికి అన్నట్టు ఉంచారు. అయితే అవి బయటికి ఎళ్ళకుండా అయితే వాళ్ళు చైన్స్ లాంటివైతే పెట్టారు. లోపలైతే ఇంకా వాటి ఇష్టం అన్నమాట. వాళ్ళు బయట ట్రీస్ మీద ఏ విధంగా అయితే ఎగురుకుంటూ అటు ఇటు వెళ్తాయో సేమ్ అలానే ఉండొచ్చు. వామ్మో! మీదకి గాని వస్తాయేమో అని భయం కూడా వేసింది. ఎందుకంటే పెద్ద పెద్ద బర్డ్స్ అయితే అక్కడున్నాయి. అండ్ ఇవి ఆస్ట్రిచ్ చూసారా, చాలా పెద్దగా ఉన్నాయి ఇవి కూడా. ఇక్కడ అందరూ కూడా ఇంకా నడిచి నడిచి అలసిపోయి లాస్ట్‌లో కూర్చున్నారనమాట. లాస్ట్‌లో బెంచెస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కదా నడుచుకుంటూ వచ్చి ఇంకా అలసిపోతారని. మళ్ళీ మనం ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో అక్కడికే వచ్చి డ్రాప్ చేస్తారు. ఇక్కడ మళ్ళీ మనం giraffe పాయింట్‌కి అయితే వచ్చేసాము. జూలో చాలా మంది ఈ జిరాఫ్స్ దగ్గరే కూర్చుని అలా చూస్తున్నారు. ఎందుకంటే అవి చాలా బ్యూటిఫుల్‌గా ఉన్నాయి కదా! అటు ఇటు తిరుగుతున్నాయి కూడా. అంటే ఇవి ఒక్కటే కొంచెం యాక్టివ్ మోడ్‌లో ఉన్నట్టు అనిపించాయి. సో, ఎక్కువ మంది కూడా ఇక్కడే కూర్చొని కొంచెం టైం అలా స్పెండ్ చేస్తున్నారు. మేము కూడా అంతా తిరిగేసి వచ్చిన తర్వాత ఇక్కడే కూర్చున్నాం. అబ్బా! భలే ఉన్నాయి కదా! ఎంత చక్కగా వెళ్తున్నాయో అని. అంటే మనం టీవీలో ఎక్కడో కనిపించేవి లైవ్‌లో కనిపిస్తే కొంచెం ఎక్సైట్‌మెంట్ కదా! ఇవి కూడా ఎక్కువే ఉన్నాయి. అండ్ ఇక్కడైతే వాటికి ఫుడ్ అయితే పెడుతున్నారు. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్‌లో. ఒక పోల్‌కి అయితే కొన్ని బ్రాంచెస్ అయితే కడుతున్నారు. అది ఫినిష్ చేసాక చూసారు అదంతా ఎలా అయిపోయిందో. అంటే లీవ్స్ అన్ని తినేసి ఆ స్టెమ్స్ అవి అయితే ఉంచేసాయి. అండ్ ఏదైతే అవి ఫుడ్ ఫినిష్ చేసాయో ఆ స్టెమ్స్ అన్నిటిని కిందకి దించేసి మళ్ళీ ఒక ఫ్రెష్‌గా కొన్ని లీవ్స్ అయితే మళ్ళీ దానికి టై చేస్తున్నారు. ఇవైతే వెయిట్ చేస్తున్నాయి. సరే తొందరగా కట్టండి, నేను తినే టైం అయింది అన్నట్టు అటు ఇటు తిరుగుతుంది. అది టై చేసేంత వరకు. అండ్ టై చేసిన తర్వాత అయితే అవి తినడం స్టార్ట్ చేసాయి. ఇక్కడ చూసారా, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. అంటే ఇందాక మనం చూసింది చాలా పెద్దది. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి. వాటి సైజ్ బట్టి కొంచెం చిన్న సైజ్ వాటి దగ్గర కొంచెం కిందకి టై చేస్తున్నారు. కొంచెం మరీ పెద్దగా ఉండే వాటి దగ్గర కొంచెం పెద్దగా, I mean పైకి టై చేస్తున్నారు. సో, అవి తినడానికి ఈజీగా ఉంటాయి కదా! ఇది చూసిన తర్వాత అనుకున్నా, ఓహో! వీటికి ఫుడ్ ఇలా పెడతారనమాట అని. అంటే ఇలా పోల్స్‌కి ఇలా టై చేస్తారు. దాన్ని పైకి ఇలా లాగుతారు. ఇదంతా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఓకే. ఏదో మామూలుగా అన్ని యానిమల్స్‌కి ఎలా పెడతారో అలా పెట్టేస్తారేమోలే అనుకున్నాను. కానీ అలా కాదు. డిఫరెంట్‌గా అంటే బ్రాంచెస్ అన్నీ తీసుకొచ్చి టై చేసి పోల్‌కి అలా పెడుతున్నారు. అండ్ అవి కూడా ఏంటి అంటే ఓన్లీ లీవ్స్ మాత్రమే తీసుకొని తింటున్నాయి. మనం చూసారా గోంగూర ఒక్కటే తీసి కాళ్ళు ఎలా అయితే వదిలేస్తామో ఇవి కూడా అంతే. ఓన్లీ లీవ్స్ మాత్రమే తిని మిగతాయన్ని వదిలేస్తున్నాయి. ఇంకా ఫుడ్ టై చేయగానే ఇంకా giraffe అయితే రెడీ అయిపోయింది. ఓకే, ఇంక స్టార్ట్ చేద్దాం అన్నట్టు. చక్కగా లంచ్ టైం అన్నట్టు ఫుడ్ అయితే తింటుంది. మీరు కూడా చూసేయండి ఎలా తింటుంది అని.
ఇంకా ఇవన్నీ చూసుకుంటూ అబ్బా భలే ఉంది అనుకుంటూనే మేము zoo నుంచి బయటకైతే వచ్చేసాము. సరే రెస్టారెంట్కి వెళ్ళి ఏం తింటాం, ఎప్పుడు తినేదే కదా అని మేము ఫుడ్ అయితే ప్యాక్ చేసుకుని ఈ విధంగా అయితే సెటప్ చేసుకున్నాము. ఏంటి రోడ్ మీదే కూర్చుని పోయాము అనుకుంటున్నారా? అలా ఏం కాదు. ఇది ఏంటి అంటే mysore ప్యాలెస్ బయట అన్నమాట. ఇక్కడ మనకైతే ఆల్ అంటే ఈ వ్యాన్స్ కానీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చి ఇక్కడ ఆగుతాయి అన్నమాట. సో వెహికల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడే చిన్న పిక్నిక్ స్పాట్ లాగా వాళ్ళు ఇక్కడే కూర్చుని అందరూ కూడా ఫుడ్ తింటారు. సరే కొంచెం బాగుంది కదా అని చెప్పి మేము కూడా అక్కడే ఇంకా ఫుడ్ అయితే తినేసాము. ఇది అయితే ఒక టెంపుల్ పైన ఒక హిల్కే అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మొత్తం mysore అంతా కనిపిస్తుంది. ఫేవరెట్ హాలిడే స్పాట్ ఏంటో కామెంట్ చేయడం మర్చిపోకండి.
వీడియో మీకు.
నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching Mouni Tales.